మనం hatakeswaram ఈ దేవస్థానం గురించి తెలుసుకుందాం. hatakeswaram అనే ఈ దేవస్థానం శ్రీశైల మల్లికార్జున స్వామి దేవస్థానానికి 3 కిలోమీటర్ల దూరంలోనూ మరొక పుణ్యక్షేత్రం hatakeswaram నంద్యాల జిల్లా శ్రీశైల మండలానికి చెందిన ఒక గ్రామం. శ్రీశైల మల్లికార్జున దేవస్థానానికి 3 కిలోమీటర్ల దూరంలో కల మరొక పుణ్యక్షేత్రం ఈ hatakeswaram. ఇక్కడ హటకేశ్వరాలయం ఉంది. ఈ పరిసరాల్లోనే శ్రీ ఆదిశంకరాచార్యులు నివసిస్తున్నట్లు కథనాలు కూడా ఉన్నాయి. ఇది మండలమైన శ్రీశైల నుండి 5 కిలోమీటర్ల దూరంలోనూ, సమీప పట్టణమైన కర్నూలు నుంచి 62 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం గురించి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. హటకేశ్వర క్షేత్రం గురించి చెప్పుకునేప్పుడు ముందుగా మనం మహాభక్తుడైన కుమ్మరి కేశప్ప గురించి తప్పకుండా తెలుసుకోవాలి. నిస్వార్థమైన సేవతో అనితర సాధ్యమైన భక్తితోటి సాక్షాత్ సదాశివుణ్ణి అనుగ్రహాన్ని పొందినవాడు కేశప్ప. శ్రీశైలం సమీపంలో ఒక గ్రామంలో నివసిస్తూ ఉండేవాడు. కుమ్మరి కులానికి చెందిన కేశప్ప తన వృత్తిని చేసుకుంటూనే శ్రీశైల దర్శనానికి వచ్చే భక్తులకు భోజన వసతులు ఏర్పాటు చేసేవాడు. ఇక శివయ్య దర్శనానికి వెళ్ళేవారు అక్కడ భోజనాలు చేసి ఆయన సేవను కొనియాడుతూ దారి పొడవునా ఆయన గురించి చెప్పుకుంటూ ఉండేవారు. దాంతో కుమ్మరి కేశప్ప పేరు అందరికీ సుపరిచితమైపోయింది. ఇది సహించలేకపోయిన ఇరుగు పొరుగువారు ఓ రాత్రివేళ అతని కుండలు పగలగొట్టడమే కాకుండా కుండలను తయారు చేసే అటికెను కూడా పాడు చేశారు. తెల్లారంగానే జరిగింది చూసిన కేశప్ప లబోదిబోమన్నాడు. శివరాత్రి పర్వదినం రావడంతో యాత్రికుల సంఖ్య కూడా పెరిగింది. అటికే పాడిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక కేశప్ప దిగాలుగా కూర్చున్నాడు. ఎలాగైనా అటికను బాగా చేయాలని ఉద్దేశంతో నానా తంటాలు పడసాగాడు. అదే అదునుగా భావించిన ఇరుగు పొరుగువారు కావాలని చెప్పేసి భోజనం కోసం అతని ఇంటికి యాత్రికులను పంపించారు. అమ్మడానికి కుండలేవు, ఇక తయారు చేయడానికి అటికే లేదు. యాత్రికులను సాదరంగా ఆహ్వానించిన కేశప్ప ఎలా భోజనాలు ఏర్పాటు చేయాలో తెలియక పెరట్లో కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడు అటికపై శివుడు ప్రత్యక్షమై లోపలికి వెళ్ళి యాత్రికులకు భోజనాలు వడ్డించమని చెప్తాడు. శివునికి నమస్కారం చేసుకుని లోపలికి వెళ్ళిన కేశప్పకి అక్కడ కుండల నిండా వివిధ రకాల పదార్థాలతో కూడిన భోజనం కనిపిస్తుంది. దానిని యాత్రికులకు కడుపు నిండుగా సంతృప్తిగా వడ్డిస్తాడు. ఇక శివుడు అటికలో ప్రత్యక్షమైన ఈ ప్రదేశమే అటికేశ్వరంగా పిలువబడి కాలక్రమంలో హటకేశ్వరంగా ప్రసిద్ధి పొందింది. సాక్షాత్ సదాశివుడినే ఆవిర్భవించేలాగా చేయగలిగిన ఆ మహాభక్తుడిగా కేశప్ప చరిత్రలో నిలిచిపోయాడు.
ఈ హటకేశ్వరానికి దగ్గరలో 2 కిలోమీటర్ల దూరంలో శిఖరేశ్వరం అనే గ్రామం కూడా ఉంది. ఇక hatakeswaram దేవాలయానికి వెళ్ళే దారికి ఎదురుదారిలో పాలధార, పంచదారలు ఉన్నాయి. ఇక్కడే ఆది శంకరాచార్యులు చాలా కాలం తపస్సు చేశారు. ఇక ఒక బండపై కాలి ముద్రలు కూడా ఉన్నాయి. ఇక్కడ వివిధ రకాల మూలికలు, తేనె, సరస్వతి ఆకు కూడా లభిస్తాయి.